అట్లాగే నాగేశ్వరరావు గారికి మనం అందరం కూడా ఎందుకు కృతజ్ఞం అంటే వీరు ఇచ్చారు మనకి, ఈయన ఇంకా ఇచ్చారు మనల్ని. సో అక్కినేని కుటుంబం యొక్క సుశీలమ్మ గారు, సుప్రియ గారు, బాబు వెంకట్ గారు అందరి తరపున నాగార్జున గారు మాట్లాడతారు. ఒక్క విషయం ఏంటంటే వీళ్ళిద్దరూ ప్రముఖ హీరో గారి యొక్క కుమారులు. చదువుకునేటప్పుడు స్కూల్కి వెళ్ళాలి, కారు కారు అనేవాళ్ళు. అమ్మ అమ్మకి ఎటు ప్రేమ ఉంటుంది కదా కొడుకుల మీద, కారు బస్సులో బస్సులో అని బస్సులో పంపించారు వీళ్ళని. అందుకనే వీడు ఇంత మంచిగా మా అందరితో సామాన్య ప్రజానికి కింద కలిసిపోయారు. ఇప్పుడు అందరి కుటుంబం తరపున బాబు అక్కినేని నాగార్జున గారిని యువ సమ్రాట్.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకి అండ్ టెలివిజన్లో చూస్తున్న మిత్రులు, పెద్దలందరికీ నమస్కారం. మా నాన్న అంటే మాకు చాలా ప్రేమ అండి, మీకన్నా ఎక్కువ ప్రేమ మా ఫ్యామిలీ అందరికీ. మాకు ఆయన గురించి పెద్ద మేము చెప్పాల్సింది అందరూ చెప్పేశారు. వైఎల్పి గారు తెలియని మాకు తెలియని విషయాలు కూడా చెప్పారు. అలాగే రాఘవేంద్ర గారు అండ్ రమేష్ ప్రసాద్ గారు, మురళీమోహన్ గారు, ఇవన్నీ మాకు తెలియని విషయాలు. అండ్ బట్ నాన్న మాకు నవ్వుతూ జీవితం నేర్పించారు, ఎప్పుడూ కోప్పడి నేర్పించలేదు, నవ్వుతూ జీవితం నేర్పించారు. అది అందుకనే మేము ఆయన పేరు తలుచుకుంటే నవ్వుతూనే ఉంటాం అందరం. సో నాన్న గురించి నేను చెప్పవసరం లేదండి ఎక్కువ. I would like to thank Shivendra and Heritage నుంచి వచ్చి మీరు ఇప్పుడు దేవదాస్ చూ చూడబోతున్నారు. దేవదాసే కాదు, ఇంకా ఐదారు సినిమాలు రిలీజ్ చేస్తున్నాము పాతవి. అండ్ ఆ ప్రింట్స్ కానీ వాళ్ళు చేసిన బ్లాక్ అండ్ వైట్ ప్రింట్స్ అద్భుతంగా ఉన్నాయి. ఇప్పుడే వేడివేడిగా వండి వచ్చినట్టు అంత బాగున్నాయి. All those prints are going to be it's going to be a wonderful experience. And ఆయన అన్నట్టు మేమందరం కూడా షాక్ అయ్యాం. థర్టీ వన్ సిటీస్లో ఇది చేస్తున్నారు వాళ్ళు. మేము అడగలేదు, సంజయ్ జాజు గారు అక్కడ వీళ్ళు చేస్తున్నారు. మేము అసలు నేను శివేంద్ర గారితో అన్నాను, ఏమంటే నార్త్లో I mean will they see the films and I asked him. He said response is fantastic. There is a whole sect of people ఈ ఓల్డ్ సినిమా హెరిటేజ్ ఫిలిమ్స్ని వాళ్ళు చూస్తున్నారని. And I'm so happy. How many theatres are we releasing? So sixty odd థియేటర్స్లో ఈ ఫిలిం ఫెస్టివల్ జరగబోతుంది ఈ weekend. And I'm so so happy దీని దీని గురించి. అండ్ అలాగే సంజయ్ జాజు గారు రేపు ఇఫీ ఇన్ గోవా నవంబర్లో జరగబోతుంది. నాన్నగారి పేరు మీద ఒక చాప్టర్ చేస్తున్నారు. అండ్ నాన్నగారి పేరు మీదే కాకుండా Devar Raj Dev Dev Saab also.
Yeah, yeah. So Raj Kapoor, A N R garu, Mohammed Rafi and
Right, Raj Kapoor four Dadasaheb Phalke award winners ఈ వంద సంవత్సరాలు ఫినిష్ చేసుకున్న ఈ సంవత్సరంలో చాప్టర్ చేయబోతున్నారు. And I'm so happy. Raj Kapoor గారు, దేవ్ సాబ్ గారు అండ్ మొహమ్మద్ రఫీ గారు, మొహమ్మద్ అండ్ తపన్ సిన్హా ఫ్రమ్ కలకత్తా చేస్తూ బెంగాల్ చేస్తున్నారు. I'm so so happy about that and thank you so much Jajuji. Jaju గారు అంటే మీరు ఇప్పుడు ఢిల్లీ వెళ్ళిపోయారు కదా, అందుకని జాజుజీ తెలుగు. Thank you అండి. And post master general V S Reddy గారు, సార్ పివిఎస్ రెడ్డి గారు, thank you అండి. అండ్ నాకు వచ్చినగానే చెప్పారు ఫ్యామిలీ the function అక్కడ release was conducted so beautifully అండి. చాలా బాగా నాన్న పాటలు వేస్తూ చేశారు. Thank you so much. And అమ్మ సావిత్రి గారు,
విజయ చాముండి
విజయ చాముండేశ్వరి గారు, thank you అండి. ఎంత ఎమోషనల్గా మాట్లాడారు. సో మీరు అక్కడి నుంచి వచ్చి మీరే నేను వస్తాను అని చెప్పి వచ్చి thank you అమ్మ, thank you so much. Yeah
Reddy గారు,
Reddy గారు ఒకసారి
రెడ్డి గారు రండి.
రండి.
అమ్మా అమర్ గారు, సుశీలమ్మ అమ్మ రండి, మీ ఇద్దరు కూడా రమ్మ దయచేసి. మళ్ళీ పైనుంచి ఆయన మమ్మల్ని కోపడతాడు. రైట్ అమ్మా వచ్చారా? అమ్మ వచ్చారా? రామ్మ తల్లి రా.
బాపు బాపు గారి చేసిన చిత్రం.
బాపు గారు వేసిన చిత్రం అది.
ఇది బాపు గారు వేసిన చిత్రం అండ్ నాన్నకి చాలా favourite portrait.
Okay okay అయిపోయిందా బాబు?
ఇంకొకటి.
The poster, poster of the festival.
Yeah
Give everybody. I think everybody in the family should come.
yeah
Everybody in the family, the boys should come also.
come Sushant Chay, Akhil, come come come.
Come, yeah, give it.
Sumanth
అమ్మా
Yeah.
మా మీరు కూడా రండి, రండి మా రండి. కమ్ సుమంత్ ప్లీజ్
సార్, నాగేంద్ర గారు రండి, విశ్వనాథ్ విశ్వనాథ్ గారు అబ్బాయి రండి రండి దయచేయండి.
రండి
Take on, take one.
Yes yes yes
So that we have full.
please.
నా
I'm a friend of Amitabh Singh.
He by he's Chief Postmaster General. So he released us.
Okay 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 మీరు కట్ చెప్పారు నుంచి ఉంటాం, ఏం చేస్తాం?
రైట్,
ఓకే.
యా. అలాగే ఆ, ఈ రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఆ నాన్నగారు అభిమానులందరూ, సీనియర్ అభిమానులు కొంతమంది ఎనభై ఏళ్ళు, ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఆ వయసులో ఉన్న వాళ్ళందరూ సెలబ్రేట్ చేసుకున్నారు. వాళ్ళ చాలా బ్లడ్ డొనేషన్స్, ఆర్ఫనేజెస్కి భోజనాలు పంచడం ఆ, జరిగింది. అలాగే వాళ్ళ పొద్దున అన్నపూర్ణ స్టూడియోకి కూడా చాలామంది వచ్చారు and they gave a blood donation. వాళ్ళందరికీ మరీ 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 thank you. ఈ ప్రేమ, ఆదరణ, అభిమానం మర్చిపోలేంది. మీ ఈ ఈ ఫ్యామిలీ ఎప్పుడు మర్చిపోదు. అండ్ ఫైనలీ ప్రతి సంవత్సరం.